ఎన్డీఏ కూటమి గెలుపు లక్ష్యంగా mrps శ్రేణులు నిరంతరం ప్రజల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలోని mrps శ్రేణులు కూటమి అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు, ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలను గెలిపించాలని కోరుతూ గ్రామాలలో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం నాదెండ్ల మండలంలోని నాదెండ్ల కేంద్రంలో ఇంటింటికి కరపత్రం పంపిణీ చేశారు. ఎస్సీ వర్గీకరణ కూటమి గెలుపుతోనే ఎస్సీ వర్గీకరణ సాధ్యమని, మాదిగల అభివృద్ధి జరగాలంటే కూటమి అభ్యర్థులను గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా mrps అధ్యక్షులు అద్దంకి బాబు మాదిగ, జిల్లా ఉపాధ్యక్షులు మేదర సాగర్బాబు, చిలకలూరిపేట నియోజకవర్గ అధ్యక్షులు కొండపోగు క్రాంతి, ఎడ్లపాడు మండల అధ్యక్షులు బిరుదు కిరణ్, నాదెండ్ల మండల అధ్యక్షులు Mandakrishna, MRPS social media technical head Manda Rambabu, Chilakaluripet MMS అధ్యక్షురాలు ముట్లూరి అనసూర్య, బిరుదు కోటేశ్వరరావు, దావల శివరిబాబు, తలారి డాని మరియు పలు గ్రామాల mrps కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. కూటమి గెలుపు, మాదిగల గెలుపు, కూటమి గెలుపు, మాదిగల గెలుపు, కూటమి గెలుపు, మాదిగల గెలుపు. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. టీడీపీ గెలుపు, టీడీపీ గెలుపు, టీడీపీ గెలుపు.